Welcome to HYCO properties. Hi friends, ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి నూట డెబ్బై ఏడు గజాల వెస్ట్ ఫేస్ ప్రాపర్టీ అండి. ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి మనకు Rampally Hyderabad లో లొకేటెడ్ అయిందండి. మనకు ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి అయితే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. కాలనీలు అయితే అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి. సో సీసీ రోడ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ఉంది, అలాగే మంజీరా వాటర్ కనెక్షన్స్ కూడా వచ్చినాయి అండి. సో ఇల్లు అయితే మనకు థర్టీ ఫిఫ్టీ త్రీగా ఉంటుంది. డైమెన్షన్స్ అయితే ఇట్లా ముప్పై ఉంటుందండి, పొడవు వచ్చేసి యాభై మూడుగా ఉంటుంది. మీకు మంచి పార్కింగ్ ఏరియా ఇచ్చారండి, చూడొచ్చు మీరు, గ్రానైట్తో ఇచ్చారు. అలాగే మంచి పాల్ సీలింగ్ డిజైన్ కూడా ప్రొవైడ్ చేశారండి. చూడొచ్చు మీరు, స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తోనే ఇచ్చారు. అలాగే రైన్ వాటర్ రాకుండా కూడా
స్లాబ్ కూడా ప్రొవైడ్ చేశారండి.
పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా ప్రొవైడ్ చేశారు. సో మనకు ఫ్రంట్ డిజైన్లో చూడొచ్చు, టైల్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. మనకు హౌస్ మెయిన్ ఎంట్రన్స్ ద్వారం కూడా గ్రానైట్తో చుట్టూ బార్డర్ లాగా ఇచ్చారు. అలాగే సెట్ బ్యాక్స్ కూడా చూడొచ్చు, సైడ్లో కూడా చాలా బాగా వచ్చింది. ఎలివేషన్ చూడండి మీరు ఎలా వచ్చిందో, లైటింగ్ అంతా ఇచ్చారు, బార్డర్ అంతా ఇచ్చి గ్రానైట్ బార్డర్ ఇచ్చి నీట్గా చేశారు. అలాగే మీరు చూడొచ్చు హాల్ సైజు కూడా చాలా డీసెంట్ సైజ్ అయితే ఉన్నదండి. చూడొచ్చు మీరు, ప్రతి విండో కూడా మనకు గ్రానైట్తో చుట్టూ కూడా బార్డర్ లాగా ఇచ్చారండి చూడు. సో టీవీ యూనిట్ కూడా ఏర్పాటు చేశారండి, షెల్ఫ్లు అన్నీ ఇచ్చారు. సో ఇటు ఒక మనకు బెడ్రూమ్ వస్తుందండి, కామన్ బాత్రూమ్ వస్తుంది, ఇటు ఒక బా బెడ్రూమ్ వస్తుందండి. సో మొత్తం కూడా మొత్తం మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు పూజా రూమ్ ఎలా వస్తుంది, కిచెన్ ఎట్లా వస్తుంది అన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ మనకు టీవీ పెట్టుకోవడానికి ఫెసిలిటీ అయితే ఇచ్చారు. మనకి ఇది పూజా రూమ్ అండి. విండో కూడా ఇచ్చారండి. చుట్టూ కూడా ప్రతి విండో కూడా ఒక గ్రానైట్తో చుట్టూ బార్డర్ లాగా ఇచ్చారు. ఇది మనకు డైనింగ్ ఏరియా అండి. సైజ్ చాలా సఫిషియెంట్గా వచ్చింది. సో విండోస్ ఇచ్చారు, డోర్స్ ఇచ్చారు. మనకు నార్త్ ఈస్ట్ రెండు డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకు బోరు సంపు రెండు ఉన్నాయండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా వచ్చింది మంచిగా. ఇక్కడ వాష్ ఏరియా వస్తుందండి. ఇది మనకు ఓపెన్ కిచెన్ అండి. చూడొచ్చు కిచెన్స్ ఇక్కడ మనకు వాష్ బేసిన్ అవి పెట్టుకోవడానికి హ్యాండ్ వాష్కి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. సో మీ స్పే చాలా స్పేసియస్గా వచ్చిందండి కిచెన్. మనకు డైనింగ్ ఏరియాలో కూడా మంచి పాల్ సీలింగ్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. టూ బిహెచ్కే వస్తుందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే మన కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. మనకి ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి మనకు main road Rampally main road hundred feet road అయితే ఉందో అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి కాలనీలో ఉంటుందండి. సీసీ కెమెరా మెయింటెనెన్స్ ఉంటుంది.
కాలనీలో డ్రైనేజ్ అన్నీ కూడా ఉన్నాయండి. డ్రైనేజ్ వచ్చింది, తర్వాత వాటర్ వస్తుంది, సీసీ రోడ్స్ అయినాయి. వెల్ డెవలప్మెంట్ కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. సో చూడొచ్చు మీరు బెడ్రూమ్ సైజెస్ ఎలా వచ్చినాయి అనేసి. కంప్లీట్ లైటింగ్తో మనకి ఈ హౌస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు పైన. ప్రైజ్ అయితే నైంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైజ్ కాదు, నెగోషియేట్ చేస్తారు. సో మీకు ప్రాపర్టీ నచ్చినట్లయితే మన స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఈ యొక్క ప్రాపర్టీకి వచ్చేసి వరంగల్ హైవే రోడ్ వచ్చేసి ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపే ఉంటుందండి. అలాగే మనకు చర్లపల్లికి కూడా ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. చుట్టూ డెవలప్మెంట్స్ కూడా బాగా అవుతున్నాయండి. చూడొచ్చు మీరు. మాస్టర్ బెడ్రూమ్ ఉండి సెల్ఫ్లు అన్నీ ప్రొవైడ్ చేశారు. వెట్టిఫైడ్ టైల్స్ అయితే ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే మనకి ప్రతి బాత్రూంలో కూడా మనకు ఫుల్ టైల్స్ ప్రొవైడ్ చేసి పాల్ సీలింగ్ డిజైన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ అయితే ఇల్లు అయితే బాగా వచ్చిందండి. మీకు కానీ ప్రాపర్టీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా మీ బంధుమిత్రులకి హెల్ప్ అవుతుంది హౌస్ కొనాలనుకున్నప్పుడు. మంచి మంచి ప్రాపర్టీస్ అన్ని మన ఛానల్లో అవైలబుల్ ఉంటున్నాయి. కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank so much.